నమస్తే. కార్యకర్తల యందు బీజేపీ కార్యకర్త వేరయా అంటారు. ఎందుకంటే జనరల్గా ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్త అయినా ఏదైనా సభకి వెళ్ళాలనుకోండి, సమావేశాలకు వెళ్ళాలనుకోండి, పెద్ద పెద్ద నాయకులు వచ్చేటప్పుడు వాళ్ళు కూడా ఏదో కొంత ఆశిస్తారు. మద్యమో డబ్బు ఏదో ఒకటి ఆశించిపోతారు. వాళ్ళు కూడా అలాగే ఇస్తారు, అది అలవాటు. కానీ బీజేపీ కార్యకర్తలు మాత్రం బీజేపీ నాయకుల కంటే గొప్పవాళ్ళు. నేను ఇది ఓపెన్గా చెప్తాను. అంటే బీజేపీ నాయకులు ఎంత చిత్తశుద్ధి ఉందో మనకు అనవసరం, కానీ కార్యకర్తల్లో మాత్రం గొప్ప త్యాగ నిరతి కనిపిస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఆ వీడియోలు కూడా మనం చూసాం. కాలినడకన వెళ్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఫుడ్ వాళ్ళే ఇంటి నుంచి తెచ్చుకుంటారు బాక్సుల్లో. ఎందుకు ఇలా చెప్తున్నామంటే వీరి యొక్క అంటే ఈ బీజేపీ కార్యకర్తల యొక్క లెవెల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుంది అనేది ఈ వార్త చూస్తే అర్థమవుతుంది. సార్వత్రిక ఎన్నికల సమరం ప్రారంభమైంది. మొదటి విడత ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తోంది. ఇక బీజేపీ కార్యకర్తలు కూడా క్షేత్రస్థాయిలో తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ఓ కాషాయ కార్యకర్త వినూత్నంగా ప్రచారం నిర్వహించాడు. తెలంగాణకు చెందిన ఓ బీజేపీ కార్యకర్త తన వివాహ ఆహ్వాన పత్రికపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రాన్ని ముద్రించాడు. సంగారెడ్డి జిల్లా కంది మండలం ఆరుట్ల గ్రామానికి చెందిన బీజేపీ నాయకుడు తన పెళ్లి పత్రికపై మోదీ ఫోటోను ముద్రించి దాని కింద నా పెళ్లికి మీరు ఇచ్చే బహుమతి నరేంద్ర మోదీజీకి మీరు వేసే ఓటు అని అక్షరాలు రాసుకొచ్చాడు. ఇలా పెళ్లి కార్డు ముద్రించి వదిలివేయడం కాకుండా తన బంధుమిత్రుల ఇంటింటికి వెళ్ళి మరీ తన పెళ్లికి ఆహ్వానించడంతో పాటుగా ఎన్నికల్లో మోదీకి ఓటేయాలంటూ పిలుపునిస్తున్నాడు. ముందు ముందు మన దేశానికి మోదీ నాయకత్వం ఎంత అవసరమో వారందరికీ వివరిస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఈ పెళ్లి కార్డు వైరల్గా మారింది. దీనిపై నెటిజన్స్ రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.